సంగారెడ్డి జిల్లా కేంద్రంలో IB దగ్గర నుండి న్యూ బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ నిరసన తెలపడం జరిగింది. దేశంలో నీట్ పరీక్ష గందరగోళంపై కేంద్రం గ్రేస్ మార్కులను పొందిన వారి మార్కులు మాత్రమే రద్దు చేసి జూన్ 23న రీ ఎగ్జామ్ నిర్వహించి జూన్ 30న ఫలితాలు ఇస్తామని సుప్రీంకోర్టుకు కేంద్రం తెలపడం కాదని, అసలు పేపర్ లీకేజీపై విచారణ జరిపించాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎర్రోళ్ల మహేష్ డిమాండ్ చేశారు. డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ నీట్ పరీక్ష లీకేజీపై కేంద్రం స్పందించకుండా ఎవరైతే గ్రేస్ మార్కులు పొందారో వారి స్కోర్ కార్డులు రద్దు చేసి వారికి మళ్లీ రీ ఎగ్జామ్ నిర్వహించడం అంటే నీట్ అవకతవకలు పక్కదారి పట్టించడమని వారన్నారు. దీనివల్ల నీట్ ర్యాంకులు తారుమారు అయ్యి గందరగోళం ఏర్పడుతుందని తెలిపారు. నీట్ పరీక్షపై ప్రజలకు అనేక అనుమానాలు ఉన్నాయని వాటిని నివృత్తి చేయకుండా ఎన్టీఏ ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉందని అన్నారు. పరీక్ష కంటే ముందు రోజు బీహార్ రాష్ట్రంలో పాట్నాలో 13 మందిని పేపర్ లీకేజీ విషయంలో అరెస్టు చేశారని, హర్యానాలో కూడా ఒక సీరియల్ నెంబర్ కలిగిన 8 మంది విద్యార్థులకు టాప్ ర్యాంకులు వచ్చాయని, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో కూడా ఇలాంటి లీకేజీ అంశాలు ముందుకొచ్చాయని, వాటిపై విచారణ జరపకుండా కేవలం గ్రేస్ మార్కులు మాత్రమే రద్దు చేసి రీ ఎగ్జామ్ పెట్టడం అంటే నీట్ అవకతవకలు పక్కన పెట్టి విస్మరించడం అవుతుందని తెలిపారు. కేంద్రం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మాత్రమే నీట్ ర్యాంకులు పేపర్ లీకేజీ ఆరోపణలు ఉన్నాయని, వాటిపై తక్షణమే విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు నేతృత్వంలో విచారణ జరపాలని డిమాండ్ చేశారు. రీ ఎగ్జామ్ నిర్వహించి ఎన్టీఏను రద్దు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రస్తుతం ఉన్న ఎన్టీఏ చైర్మన్ డైరెక్టర్లను తప్పించాలని, వారిపై సిబిఐ విచారణ జరిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు రవి, కార్తిక్, వికాస్, మహేష్ కుమార్, శ్రీకాంత్, డివైఎఫ్ఐ నాయకులు ప్రవీణ్, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నీట్ పరీక్ష అవకతవకలు జరగడం కానీ, నీట్ పేపర్ లీక్ చేసి కొందరు దొంగలు అమ్ముకున్నటువంటి పరిస్థితి కాబట్టి దీనిపైన దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కానీ ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నిరసన, అదేవిధంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఐబీ నుంచి న్యూ బస్ స్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. నీటు ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థులకు వాస్తవానికి బీహార్ రాష్ట్రంలో 13 మంది విద్యార్థులు, 13 మంది పేపర్ లీకేజ్ గురైనటువంటి వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళపైన కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే హర్యానాకు సంబంధించి హర్యానా రాష్ట్రంలో 8 మంది విద్యార్థులకు ఒకే కాలేజీ స్టూడెంట్స్ అయినప్పటికీ టాప్ ర్యాంక్స్ వచ్చాయని చెప్పేసి సేమ్ హాల్ టికెట్ సీరియల్ నెంబర్గా రావడం అనేది కూడా చాలా సిగ్గుచేటు. ఈ పేపర్ లీకేజ్ వెనకాల ఉన్నటువంటి దుండగులను కఠినంగా శిక్షించాలి. అలాగే నీటిని కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా నిర్ణయం చేస్తూ పిలుపునివ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు మన నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చాక కూడా నీట్ ఎగ్జామ్ కూడా విచ్చలవిడిగా డబ్బులకు విద్యార్థుల కష్టాలు ఏందనేది ఒక పల్లెటూరు నుంచి వచ్చి కోచింగ్ తీసుకొని ఎంబీబీఎస్ తో లక్షల రూపాయలు కట్టినటువంటి విద్యార్థులు ఈరోజు సీట్ రాక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రాజస్థాన్ సంబంధించి, గుజరాత్కు సంబంధించి కొందరు వ్యక్తులను అదుపులో తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ మూడోసారి ఎన్నికల్లో గెలిచాక కూడా ఈ పేపర్ లీకేజ్ కావడం అనేది సిగ్గుచేటు. నరేంద్ర మోడీ రాజీనామా చేస్తారా లేకపోతే విద్యార్థులకు న్యాయం చేస్తారా మీరే తేల్చుకోవాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే నరేంద్ర మోడీ ఏదైతే పదవులు అనుభవిస్తున్నాడో ఆ పదవులకు తగ్గట్టుగా అధికారులను నియమించి చాలా క్రమశిక్షణతోనే చాలా పకడ్బందీగా ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. కానీ ఈ పేపర్ లీకేజ్ వెనకాల ఉన్నది అతిపెద్ద దొంగలు ఎవరైనా కూడా న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. నరేంద్ర మోడీ మీరు గుర్తుపెట్టుకోండి, మీరు కనుక ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ కనుక కండక్ట్ చేయకపోతే మీరు రాజీనామా చేసే వరదాకా ఎస్ఎఫ్ఐ కానీ ఐక్య విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఉద్యమాలకు సిద్ధం కావాల్సింది.